రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం. మీరు దొంగ అంటే మీరు దొంగ అనుకోవడము సహజమే. కానీ మా పార్టీ అధినేత జగన్ పై హత్యా ప్రయత్నాలు చేస్తున్నారని వైఎస్ఆర్ సీపీ నేతలు మాట్లాడటం ఇప్పుడు పెను సంచలనం సృష్టిస్తోంది. ఇటీవల కురిసిన వర్షానికి అమరావతిలోని తాత్కాలిక Assembly కి వాన నీరొచ్చి చేరింది. ముఖ్యంగా ప్రతిపక్ష నేత జగన్ ఛాంబర్లోకి వర్షం నీరు ఎక్కువగా రావడంపై ఆ పార్టీ నేతలు పై విధంగా ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఎవరో ప్లాన్ ప్రకారమే జగన్ కూర్చునే సీటు దాకా భారీ షార్ట్ సర్క్యూట్ అయ్యేటట్టు ప్లాన్ చేశారని అంటున్నారు. వచ్చే వర్షాకాల Assembly సమావేశాల్లో ఇదే ప్లాన్ అమలు చేయాలనుకుంటున్నట్టు సందేహం కలుగుతుందని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ జగన్ ను ఎదుర్కోనలేకనే ఇలాంటి పనులు టీడీపీ నేతలు చేయిస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎన్ని కుట్రలు చేసినా జనం కోసం వైఎస్ జగన్ పోరాటం చేస్తూనే ఉంటారని చెప్పారు. అయితే జగన్ హత్య వార్త ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో పెద్ద సంచలనమే సృష్టిస్తోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.